ఈరోజు బండి సంజయ్ అనబడేటువంటి ఒక వ్యక్తి తాను కేంద్ర మంత్రిని అనేటువంటి ఒక కనీస సోయి లేకుండా, విజ్ఞత లేకుండా, విద్య లేకుండా ఒక రాజకీయ చిల్లర మల్లరగా తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తెలంగాణ ఉద్యమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఒక తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి ఒక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పైన ఇష్టం వచ్చినట్లుగా అడ్డమైనటువంటి ఒక ఆరోపణలు చేసి వారిని అబాసుపాలు చేయటమే కాకుండా తన మంత్రిత్వ శాఖను, తన మంత్రి పదవిని కూడా అబాసుపాలు చేస్తూ ఒక చిల్లరతనానికి వాళ్ళ బండి సంజయ్ గారు పాల్పడ్డారు. వారు మాట్లాడిన మాటలు not only defamatory, derogatory, but also demeaning the constitution, demeaning the democracy. కాబట్టి వారిపైన క్రిమినల్ చర్యలు చేపట్టాలా అని చెప్పని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకులమంతా కలిసి ఈరోజు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో వారిపైన కంప్లైంట్ చేయటమైంది. వాడెవడో పోలీస్ ఆఫీసర్ ఆయనకెప్పుడో కలిసి, బండి సంజయ్ కలిసి కేసీఆర్ గారు బీదర్లో దొంగ నోట్ల ముద్రణ చేసేటువంటి ఒక ప్రింటింగ్ ప్రెస్ను బీదర్లో నడుపుతా ఉన్నారు. ఆ డబ్బుతోటే తెలంగాణ ఉద్యమాన్ని నడిపినారు, ఆ డబ్బుతోటే 2023 ఎన్నికల్లో ఓటర్లకు పంచినారు అని చెప్పని చిల్లర మల్లరగా బండి సంజయ్ గారు మాట్లాడటమైంది. నేను తెలంగాణ సమాజానికి చేతులెత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 7 సార్లు శాసనసభ్యుడు, 3 సార్లు పార్లమెంటు సభ్యుడు, ఒక డిప్యూటీ స్పీకర్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు, తర్వాత కేంద్ర మంత్రిగా, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా అద్భుతమైనటువంటి ఒక రీతిలో 14 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమంలో పనిచేసి వచ్చిన తెలంగాణను బాధ్యతాయుతంగా 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా నిలబడి నిర్దిష్టమైనటువంటి ఒక అభివృద్ధిని సాధించిన ఒక మహానాయకుడిని పట్టుకొని నిరాధారమైనటువంటి ఒక అడ్డమైనటువంటి ఒక ఆరోపణలు బండి సంజయ్ గారు చేయటం న్యాయమా? ఒక్కసారి నేను తెలంగాణ సమాజాన్ని దయచేసి ఆలోచించాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఎవడో తలకు మాసినటువంటి ఒక అధికారి చెప్పిండు అని చెప్పని అంటుండు. బండి సంజయ్ నిజంగానే మొగోడైనట్టయితే, నిజంగానే కేంద్ర హోంమంత్రి అయినట్టయితే, నిజంగానే నైతికత ఉన్నట్టయితే, దమ్ము ధైర్యం ఉన్నట్టయితే ఆ అడ్డమైన అధికారి ఎవడు, వాని పేరు ఎందుకు చెప్పట్లేవు బయటికి? ఎందుకు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడు ఆ సదరు అధికారిని బీదర్కు పోకుండా ఆపిండు అని చెప్పని బండి సంజయ్ చెప్తా ఉన్నాడు. దమ్ము లేదా బండి సంజయ్ నీకు? చెప్పు, అధికారి పేరు చెప్పు. ఆ రోజు ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడు ఎవడో వాడి పేరు చెప్పు. వాడి పేరు చెప్పవు, వీడి పేరు చెప్పవు. అడ్డమైనటువంటి ఒక వెధవ లెక్క నువ్వు ఇష్టం వచ్చినట్లు ఇవాళ కేసీఆర్ గారి పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తే న్యాయమా బండి సంజయ్ అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ దేశ అంతర్గత రక్షణకు బాధ్యుడైనటువంటి ఒక హోంశాఖకు మంత్రిగా ఉండి కుక్కతోక గుండ్రాయి కట్టినా సక్కగా కాదన్నట్టుగా ఇవాళ బండి సంజయ్ గారు వ్యవహరిస్తా ఉన్నారు. ఎలుకతోలు ఎంత ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు అన్నట్టుగా ఇవాళ బండి సంజయ్ గారు వ్యవహరిస్తా ఉన్నారు. అల్జిమర్ వ్యాధి ఉందేమో బండి సంజయ్కి, అర్థం కావట్లేదు. కరీంనగర్ కార్పొరేటర్ కాదు అయ్యా నువ్వు, కరీంనగర్ గల్లీ లీడరు కాదయా నువ్వు, ఢిల్లీలో పార్లమెంటు సభ్యుడివి, ఢిల్లీలో కేంద్ర మంత్రివి. కరీంనగర్ కార్పొరేటర్ కాదు బండి సంజయ్, నువ్వు కరీంనగర్ ఎంపీవి. ఈ సోయి మరిచి ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండు. నేను ఇంత పరుషంగా మాట్లాడను, కానీ మాట్లాడవలసిన అవసరం ఏర్పడతా ఉంది. ఎందుకంటే ఉన్నతమైనటువంటి ఒక పదవుల్లో ఉన్న వాళ్ళు ఆరోపణలు చేసినప్పుడు ఆ ఆరోపణలు సహేతుకంగా రుజువు చేయవలసిన ఒక బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. వెనకటికి ఒక ఎర్రోనికి మల్లెపువ్వు ఇస్తే ఎక్కడో పెట్టుకొని వాసన చూసినట్టుగా ఇవాళ అంత పెద్ద కేంద్ర మంత్రి పదవిని నరేంద్ర మోడీ కట్టబెట్టి, భారతీయ జనతా పార్టీ కట్టబెడితే ఆ పదవిలో కూర్చొని వాడెవడో అడ్డమైనోడు ఏదో చెప్తే ఇంకెవడో అడ్డమైనోడు ఇంకేమో చెప్పిండు అని చెప్పని అడ్డమైన భాషలో అడ్డదిడ్డంగా బండి సంజయ్ మాట్లాడుతూ ఉంటే నవ్వాలనా, ఏడవాలనా, సిగ్గుపడాలనా అర్థం కావట్లా. Bandi Sanjay is not an individual of individual. Bandi Sanjay Bharatiya Janata Party నాయకుడే కాదు, బండి సంజయ్ నా భారత ప్రభుత్వానికి కేంద్ర మంత్రి కూడా. ఒక మంత్రి హోదాలో ఉండి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ఇవాళ శాసనసభ్యుడు, leader of the opposition, Telangana జాతిపిత కేసీఆర్ పైన ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తూ ఉంటే సిగ్గు శరం లేదా బండి సంజయ్ నీకు? అసలు నువ్వు లా చదువుకున్నావా? లా చదువుకోపోయి అసలు నీకు చదవచ్చా చెప్పు నాకు? నీకు చదువు రాదని అనిపిస్తా ఉంది. ఆర్టికల్ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా సెక్షన్ 39 ప్రకారంగా, లేకపోతే ఇండియన్ పీనల్ కోడ్ 202 ప్రకారంగా ఎవరైనా సరే, మీరు కానీ, మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఈ కార్యక్రమాన్ని చూసేవాళ్ళు కానీ, నేను కానీ, మేము కానీ, ఎవరైనా ఒకవేళ నేరానికి సంబంధించిన సమాచారం కానీ, నేరం చేసే వ్యక్తులకు సంబంధించిన వివరాలు కానీ తెలిసినట్టయితే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు చెప్పాలా, లేకపోతే మెజిస్ట్రేట్కు చెప్పాలా. సిగ్గు ఎగ్గు లేదు బండి సంజయ్కి. వాడెవడో సన్నాసిగాడు చెప్పిండు అని చెప్పని మీడియా ముఖంగా అడ్డదిడ్డంగా మాట్లాడే ముందు పో మెజిస్ట్రేట్ దగ్గరికి పో, పోలీస్ స్టేషన్కి పో, కంప్లైంట్ లాడ్జ్ చేయి. Who prevents you to stop the enquiry? ఎవరు ఆపుతా ఉన్నారు నిన్ను బండి సంజయ్ ఎంక్వైరీ చేయకుండా? ఒక చిల్లర మల్లరగాడేదో పాన్ షాప్ల దగ్గర పాన్ పరాగ్ దిక్కుంటా గుట్కా బ్యాచ్ వాళ్ళు మాట్లాడినట్టుగా కేంద్ర మంత్రి అయ్యుండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం న్యాయమా రేవంత్ రెడ్డి, బండి సంజయ్? ఎవరిని మెప్పిద్దామని, ఎవరి కళ్ళల్లో సంతోషం చూద్దామని, ఆనందం చూద్దామని బండి సంజయ్ ఈ మాటలు మాట్లాడుతా ఉన్నాడని చెప్పి నేను ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ అడ్డమైనటువంటి ఆరోపణలు కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన చేసినట్టుగా బండి సంజయ్ గారి పైన కూడా కోడై కూస్తా ఉంది. వాళ్ళ వసూళ్ల బ్యాచ్ అని చెప్పని చుట్టంతా వసూళ్ల బ్యాచ్లు పెట్టుకొని ఫార్మాస్యూటికల్ కంపెనీస్ వాళ్ళను, పెద్ద పెద్ద పెట్టుబడిదారులందరినీ కూడా బెదిరించి వసూళ్లు చేసిండు పాదయాత్రల పేరు మీద అని చెప్పని పెద్ద పెద్ద పుకార్లు ఉన్నాయి. ఏం సమాధానం చెప్తావు మరి దానికి? ఏం సమాధానం చెప్తావు బండి సంజయ్? ఒక బీసీ బిడ్డవై ఉండి తెలంగాణలో బీసీ వాదం అని చెప్పని, ఈ వాదం ఆ వాదం అని చెప్పని బలంగా ఉన్న తరుణంలో నిన్ను తీసి పక్కన పెట్టి వేరే కులానికి చెందిన ఒక వ్యక్తిని పార్టీ అధ్యక్షుడిగా పెట్టినరంటేనే నీ కింద సెగ పుట్టింది. ఆ సెగ గుర్తించకుండా, గురువింద కింద నలుపు తెలవకుండా ఇష్టం వచ్చినట్టు ఇవాళ కేసీఆర్ గారి పైన మాట్లాడే ప్రయత్నం ఎంతవరకు న్యాయం? ఇవాళ తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలా. బండి సంజయ్కి కర్రు కాల్చి ఎక్కడ పడితే అక్కడ వాతలు పెట్టాలని చెప్పి నేను తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఒక విషయం, కేసీఆర్ గారు ఒక మహావృక్షం. ఆ మహావృక్షాన్ని ఢీకొనే ప్రయత్నం చేస్తే బండి సంజయ్ మాడి మసౌడే కాదు, నీ గుండు పగిలిపోతుంది అనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మిత్రులారా కొంచెం ఓపికగా తీసుకోరు, బయట చేతులు గుంజుతుండొచ్చు, పట్టుకొని చాలాసేపుగా వినాల. ఎందుకు చెప్తున్నా అంటే, బండి సంజయ్ గారు అంటే ఒక బ్రేజన్ సంజయ్ రెడ్డిగా సంజయ్గా మారిపోయినాడు. బ్రేజన్ సంజయ్ రెడ్డి, సంజయ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. గతంలో ఇన్నాం మనం, ఒక స్థలాన్ని తవ్వితే శవమెళ్తే మీది, శివమెళ్తే మాది అని చెప్పని మతపరమైనట్టుగా విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినారు. గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగితే ఓల్డ్ సిటీ పైన సర్జికల్ స్ట్రైక్ చేస్తా అని చెప్పని మాట్లాడిండు. ఏది పడితే అది మాట్లాడతారు. అరే అధికారంలో ఉన్నాం, ఔదార్యం కలిగినటువంటి ఒక రాజకీయ పార్టీలకు అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న మన కనీస విఘ్నత లేకుండా ఏది పడితే అది మాట్లాడి వాళ్ళ తగుదునమ్మా అని చెప్పని వాళ్ళ తెలంగాణ జాతిపిత అయిన కేసీఆర్ గారి పైన అడ్డమైనట్టు ఆరోపణలు చేసినావు. నేను ఒక ప్రశ్నిస్తా ఉన్నాను బండి సంజయ్, తెలివి లేని సన్నాసి అనటానికి నిదర్శనం. నువ్వు అంటున్న ప్రకారంగానే కర్ణాటకలో అధికారంలో ఉన్నాయి రెండే మేజర్ పార్టీస్, ఒకటి బీజేపీ, రెండు కర్ణాటక కాంగ్రెస్ పార్టీ. మరి గుడ్డి గుర్రం పళ్ళు దోమిందా ఆ రోజు ఉన్నటువంటి ఒక బీజేపీ అని అడుగుతా ఉన్నాను. Why is that your home minister could not take any action? ఎందుకు మీరు ఆ రోజు హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కర్ణాటక పోలీసు వాళ్ళు, బీదర్లో ఒకవేళ మీరు అన్నట్టు ప్రింటింగ్ ప్రెస్ ఉంటే why is that they could not take an action against it? ఎందుకు దాన్ని ట్రేస్ చేయలేకపోయినరు? ఆ సన్నాసిగాడు ఎవడో చెప్పినాడు, వాడెందుకు కర్ణాటక పోలీస్ డిపార్ట్మెంట్కి ఎందుకు వివరాలు ఇవ్వలేక పరిస్థితి ఏర్పడ్డది? బండి సంజయ్ పెద్ద తెలివి కల్లోడు అన్నట్టు, మొగోడు అన్నట్టు, పోటుగాడు అన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉండు. నేను I'm asking, you are a home minister, దమ్ ఉంటే ఇవాళ నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి ఎంక్వైరీ ఆర్డర్ చేయి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు రాసి నువ్వు ఎంక్వైరీ ఆర్డర్ చేయి, సిబిఐకి రాసి నువ్వు ఎంక్వైరీ ఆర్డర్ చేయి. చిల్లర మల్లరగా మాట్లాడి ప్లేట్ టీవీలల్లో ప్లేట్ బ్రేకింగ్లు, పేపర్ల ఫ్రంట్ పేజ్ న్యూస్, సోషల్ మీడియాలో అడ్డమైన ప్రచారం చేసుకొని రాజకీయ నాయకుడిగా చలామణి అవుతామనుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి చైతన్యాన్ని, విఘ్నతలను మీరు తక్కువగా చూసినట్టే అని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక విషయం, ఇంకొక ముఖ్యమైన విషయం నేను చెప్పదలుచుకున్న మీడియా మిత్రులారా, రేవంత్ రెడ్డికి కోవర్ట్గా ఇవాళ బండి సంజయ్ పనిచేస్తా ఉన్నాడు.
వెనకడోడు మర్డరర్ బావ కళ్ళల్లో ఆనందం కోసం నేను షూట్ చేసిన అని చెప్పని అన్నంగా నేను TV9లో విన్నా. ఇవాళ రేవంత్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం ఇవాళ కేసీఆర్ గారి పైన దాడి చేస్తూ ఉన్నాడు. మెడకాయ మీద తలకాయ ఉడినాడు ఎవడన్నా ఇవాళ అధికారంలో లేరు. కేసీఆర్ గారు 15 నెలలు 16 నెలలు అయిపోయింది, అధికారంలో లేరు, ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో నాయకుడి పైన బండి సంజయ్ మాట్లాడతాడండి? ఎవరి మీద మాట్లాడాలా? రేవంత్ రెడ్డి మీద మాట్లాడాలా? రేవంత్ రెడ్డి ఇవాళ దివాలాకోరు రాజకీయంతో, దివాలాకోరు పరిపాలనతోటి ఫైనాన్షియల్ బ్యాంక్రప్సీలో ఉంది, గవర్నెన్స్లో ఫెయిల్యూర్ ఉంది, మొత్తానికి మొత్తం ఆగమాగమై ఉంటే ఆ తప్పుల్ని ఎత్తి చూపెట్టాలా? ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయకుండా మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని ఎత్తి చూపెట్టేది పోయి తగుదునమ్మా అని చెప్పని నువ్వు కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన దాడి చేస్తున్నావు అంటే నువ్వు ఎవరి పాట పాడుతా ఉన్నావు బండి సంజయ్ చెప్పు. ఎవరి కళ్ళల్లో సంతోషం కోసం నువ్వు కేసీఆర్ గారి పైన దాడి చేస్తా ఉన్నావు? By criticising KCR, do you really win the souls of Telangana? No. కాదు, నువ్వు రేవంత్ రెడ్డి సంతోషం కోసం చేస్తా ఉన్నావు. ఎందుకు చేస్తా ఉన్నావు అది కూడా చెప్తా మీకు. అనుకుంటున్నావు ఆయనకి ఈయనకేం సంబంధం, ఈయన బీజేపీ కదా, ఆయన కాంగ్రెస్ అని. బండి సంజయ్ గెలవడు, గెలవడు, కేవలం రేవంత్ రెడ్డి పుణ్యమా అని చెప్పని నాకు మిత్రుడు Velchala Rajender, very close friend of mine, మేము ఇద్దరం ఒకటేసారి రాజకీయాల్లో కలిసి ప్రయాణం చేసినాం 2009లో పార్లమెంటుగా, అప్పుడు కూడా పోటీ చేసిండు వెల్చాల రాజేందర్రావు అని చెప్పని. ఇవాళ కాంగ్రెస్ ఎంపీ, ఆయన ప్రజారాజ్యం పార్టీ ఎంపీ. బలహీనమైన ఒక అభ్యర్థి, మంచోడు, ప్రాబల్యం కలిగినటువంటి ఒక నాయకుడు, కానీ బలహీనమైన వ్యక్తి. బలమున్నోడిని పక్కన పెట్టి బలహీనమైన వ్యక్తిని పెట్టి బండి సంజయ్ ఇంకా చాలా మంది నలుగురు ఐదుగురు బీజేపీలో గెలిపించిండు రేవంత్ రెడ్డి. కృతజ్ఞతగా ఇవాళ పోయి సంకనాక్కో, మాకేం సంబంధం లేదు, మా మీద ఎందుకు ఎగబడతా ఉన్నావు, మా కేసీఆర్ గారి పైన ఎందుకు ఎగబడతా ఉన్నావు, న్యాయమా బండి సంజయ్? ఇది తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలని చెప్పని కోరుతున్నా. నేను మీడియా మిత్రులను కూడా దయచేసి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఆయన స్టేట్మెంట్లో ఏమంటాడు? కేసీఆర్ గారు చేసిన అప్పుల వల్ల భూములమ్మి వాళ్ళ జీతాలు కట్టాల్సి వస్తుంది అని చెప్పని రేవంత్ రెడ్డికి కితాబిచ్చి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక భూములు అమ్మే భాగోతాన్ని జస్టిఫై చేసే ప్రయత్నం చేస్తా ఉండు. ఏం జరుగుతుందో దయచేసి ఇక్కడ నుండి 40,000 కోట్ల రూపాయల భూములు ఇవాళ హెచ్సియు దగ్గర ఇవాళ అమ్మకానికి పెట్టిండు రేవంత్ రెడ్డి. 40,000 కోట్ల రూపాయలు. అది 20,000 అమ్ముతాడా, 20,000 కోట్లకు అమ్ముతాడా, అమ్మి అంటే ఎంత కమిషన్ దొబ్బుతాడో ఇక దేవునికి ఎరక, తర్వాత ముచ్చట. ఆ 40,000 కోట్లు అమ్మొద్దు అని చెప్పని వాళ్ళ హెచ్సియు విద్యార్థులు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పర్యావరణ శాస్త్రవేత్తలు, అడవులు కావాలని చెప్పని వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. దానికి మద్దతు తెలపడం కోసం అని చెప్పని భూములమ్మి జీతాలు కట్టే పరిస్థితి ఏర్పడ్డదని చెప్పని వాళ్ళు జస్టిఫై చేస్తూ ఉన్నాడు. ఎంతవరకు చిల్లర రాజకీయం? ఈ బీజేపీ కాంగ్రెస్ యొక్క అక్రమ సంబంధం ఏంటి? రేవంత్ రెడ్డికి బీజేపీకి ఉన్న అక్రమ సంబంధం ఏం చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ చివరిగా ఒక విషయం నేను రేవంత్ బండి సంజయ్కి చెప్పదలుచుకున్నా. ఆర్టికల్ సార్ సిఆర్పిసి 39 ప్రకారంగా, బిఎన్ఎస్ఎస్ 173 ప్రకారంగా, 202 ఆఫ్ ఐపీసీ ప్రకారంగా ఎవరికైనా every person aware of the commission of or of the intention of any person to commit certain offences is legally bound to inform the nearest magistrate or police officer. ఇంతవరకు చెప్పల. మీడియా సాక్షిగా అడ్డమైన మాటలు మాట్లాడిండు. వాళ్ళ ముమ్మాటికి బండి సంజయ్ నేరస్తుడే. ముమ్మాటికి బండి సంజయ్కి ఆ కుర్చీలో కూర్చున్నట్టు అధికారం, నైతికత కోల్పోయిండు. నేను నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇట్లా అడ్డమైనటువంటి ఒక మాటలు మాట్లాడి కేంద్ర ప్రభుత్వం యొక్క ఇజ్జత్ తీస్తా ఉన్నాడు, మంత్రి పదవి యొక్క ఇజ్జత్ తీస్తా ఉన్నాడు. చిల్లర మల్లరగా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి కొమ్ము కాస్తూ ఇవాళ ఒక ప్రతిపక్ష పార్టీ తెలంగాణలో పోషించవలసిన పాపియాలను వెంటనే బర్తరఫ్ చేయాలా మంత్రి పదవి నుండి చెప్పి కూడా మీడియా ద్వారా నేను నరేంద్ర మోడీ గారికి నేను విజ్ఞప్తి చేస్తూ, చివరిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తాను, భయపడకండి. మీరు ఆయన ఎంత పెద్దోడైనా కావచ్చు, but what has done is absolutely a crime, legally morally crime. కాబట్టి ఆయన పైన కేసు పెట్టాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.